వాళ్ళు కూడా వాదనలు వినిపించారు రెండు వందల పేజీల కౌంటర్ కూడా గవర్నమెంట్ వైపు నుంచి దాఖలు చేశారు చేసిన తర్వాత జడ్జి గారు మొత్తం వాదనలు విన్నారు జడ్జిమెంట్ రిజర్వ్ చేసి పెట్టారు ముప్పై ఒకటి నేను ఏసీబీని ఏం కోరుతా ఉన్నానంటే అదేవిధంగా గవర్నమెంట్ ఏం కోరుతా చర్చి జడ్జి గారు రిజర్వ్ చేసి పెట్టిన తర్వాత మనం వెంటనే తొందరపడి నేను ఎక్కడికి పోయేది లేదు ఎక్కడికి తలుచుకునేది లేదు తొందరపడి మీరు అనవసరంగా ఎందుకు ఈ హడావుడు చేస్తున్నారని అడిగాను ప్లస్ ఇప్పుడు నేను అయినప్పటికీ చట్టాన్ని గౌరవించే పౌరుడిగా రాజ్యాంగానికి గౌరవించే పౌరుడిగా వాళ్ళు పిలిచారు కాబట్టి వచ్చాను వచ్చి నాకు ఒక లెటర్ ఇచ్చారు ఇన్ఫర్మేషన్ కావాలి డాక్యుమెంట్స్ కావాలి ఏం ఇన్ఫర్మేషన్ కావాలి ఏం డాక్యుమెంట్స్ కావాలో మాకు తెలియదు అందుకే అడిగాం అడిగితే ఇప్పుడేమో వాళ్ళు లేటెస్ట్గా ఏం చెప్తున్నారంటే మీరు ఒక్కరే రావాలి లాయర్స్ రాకూడదు ఆల్రెడీ తీర్పే అక్కడ పెండింగ్ ఉన్నది కాబట్టి మా లాయర్స్తో వస్తే మీకేమి ఇబ్బంది అడిగితే సమాచారం ఇవ్వడం లేదు దాంతోపాటు ఇంకా ఏమంటున్నారంటే మీరు ఒక్కరే రావాలి నాకు నాకు ఒక్కరికి రావడానికి ఇబ్బంది లేదు కానీ ఒక పౌరుడిగా నా ప్రాథమిక హక్కులకు కూడా భంగం వాటి చూసుకోవాల్సిన బాధ్యత నా మీద అందుకే పోలీస్ అధికారులు అడిగాను ఎక్కడన్నా లిఖితపూర్వకంగా ఉందా నా లాయర్ రాకూడదని దయచేసి ఉంటే ఇవ్వండి అన్నాను సో వారు సంప్రదిస్తున్నారు నేను ఇక్కడ కేవలం ఇవాళ ఏసీబీ ఆఫీస్కి వచ్చాను మీకు ఏమి ఇన్ఫర్మేషన్ కావాలడు నన్ను వాళ్ళు అడుగుతున్న ఇన్ఫర్మేషన్ మొత్తం గవర్నమెంట్ దగ్గర ఉంది నేను తీసుకున్న నిర్ణయం ఏదైనా ఉంటే అది మినిస్టర్గా తీసుకున్నాను గవర్నమెంట్గా తీసుకున్నాను అట్లాంటప్పుడు నా దగ్గర ఉన్నదని సమాచారం వారు ఏదైతే తప్పవ అదంతా మీ దగ్గరనే ఉంది ఈ వాదన అంతా కూడా నేను ఆల్రెడీ కోర్టులో చెప్పాను కోర్టు ఆల్రెడీ తీర్పు రిజర్వ్ పెట్టింది హైకోర్టు మీద ఉన్న గౌరవంతో చట్టాల మీద ఉన్న గౌరవంతో రాజ్యాంగం మీద ఉన్న గౌరవంతో నేను ఇక్కడికి వచ్చానని చెప్పాను వారు మరి ఏ కారణం చేతనో నా లాయర్ నాతో రాకూడదు అంటున్నారు మరొక పౌరుడిగా నాకు నా లాయర్ని వెంటబెట్టుకుని విచారణలో భాగస్వామ్యం చేసే అధికారం నాకుందని నేను అనుకుంటున్నాను లేదని వారు అంటున్నారు భారత రాజ్యాంగం నడుస్తుందని నేను అనుకుంటున్నా కాదు కాదు రేవంత్ రెడ్డి రాజ్యాంగం మాత్రమే ఇక్కడ నడుస్తుంది తెలంగాణలో వాళ్ళు అంటున్నారు చూడాలి మరి వాళ్ళు ఏం చెప్తారు బ్రదర్ వాళ్ళు హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసిన తర్వాత నిజాన్ని నన్ను పిలవాల్సిన అవసరం లేదు హైకోర్టులో చాలా గంటల గంటల వాదనలు వాళ్ళు వినిపించారు ఏసీబీ తరఫున ఇవాళ కొత్తగా మళ్ళీ ఇప్పుడు శోధించేది సాధించేది లేదు చెప్పాల్సింది కూడా చెప్పకుండా ఇక్కడేదో హడావుడి చేసి నిన్న రైతు భరోసా ఎగ్గొట్టారు కాబట్టి రైతు భరోసా నుంచి తప్పించుకోవడానికి రెండు రోజులు మీడియాలో ఈ డ్రామా నాడు పలన రెడ్డి గారు అనుకుంటున్నారు దీనికి మేము భయపడడం బాధపడడం రేవంత్ రెడ్డి గారు ఏమనుకున్నా పదిహేను వేలు ఇస్తానని చెప్పి పన్నెండు వేలు ఇచ్చిన విషయము ప్రజలకు గుర్తుంది మీరు ఎన్ని డ్రామాలు చేసినా మాకు ఇంకో సమాచారం కూడా ఉంది నేను ఇక్కడికి రాగానే కావాలని కేటీఆర్ ఇంటి మీద రైడ్స్ అని చెప్పి అక్కడ రైడ్లు చేయించాలని ఆలోచన చేస్తా ఉన్నా పర్వాలేదు ఇవన్నీ డ్రామాలు మాకు తెలుసు మీరు ఎన్ని డ్రామాలు చేసినా రాష్ట్ర ప్రజలకు రాష్ట్ర ప్రజలకు నేను చేసే విజ్ఞప్తి ఒకటే నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిందో అది అమలు చేసేదాకా కొట్లాడదాం కేసులు ఎన్ని పెట్టినా మీడియా మేనేజ్మెంట్ పాలిటిక్స్ ఎన్ని చేసినా భయపడాల్సిన అవసరం లేదు బాధపడాల్సిన అవసరం లేదు వాళ్ళు ఎన్ని రైడ్స్ చేసుకున్నా ఎన్ని డ్రామాలు చేసినా నా ఇబ్బంది నాతో పాటు నా రైట్స్ ప్రొటెక్ట్ ఇక్కడ మా పత్రం నరేంద్ర రెడ్డి గారు అరెస్ట్ చేసినప్పుడు ఆయన ఇవ్వని స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా పోలీసులు తప్పుడు వార్తలు రాసి మీడియా క్లిక్ నా రైట్స్ నరేందర్ రెడ్డి గారు ఇవ్వని స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా తప్పుడు స్టేట్మెంట్ రికార్డ్ చేసిందే పోలీసు అందుకే నాకు వాళ్ళ మీద నమ్మకం లేదు కాబట్టి నా లాయర్ తెచ్చుకున్నాను ఇప్పుడు మా ఇంటి మీద రైడ్స్ రైడ్స్ చేసి నాకు తెలిసి ఏం చేయబోతుంది రైడ్స్ చేసి అవసరమైతే కొన్ని ఇంప్లాంట్ చేసి కొన్ని లేనిపోని సృష్టించి అందులో ప్లాంట్ చేసి దాని మీద కేసు బాయించాలని వీళ్ళ చిల్లర ప్రయత్నం నేను చిట్టినాయుడు గారికి చెప్పేది ఒకటే ఎన్ని డ్రామాలు చేసినా ఎన్ని కథలు పడ్డా ఎన్ని అక్రమ కేసులు పెట్టినా నువ్వు రైతు భరోసా ఎగ్గొట్టింది ప్రజలకు తెలుసు నువ్వు మాట తప్పింది తెలుసు నాలుగు వందల ఇరవై హామీలు ఎత్తగొట్టింది ప్రజలకు అర్థమైంది ఎన్ని చేసుకున్నా తప్పకుండా నేను వదిలిపెట్టాం ప్రజాక్షేత్రంలో తప్పకుండా మా హక్కుల కోసం కొట్టాడు ఇక నేను అడిగేది ఏంటంటే మొన్న నరేందర్ రెడ్డికి జరిగింది వాళ్ళ నాకు జరగదని గ్యారెంటీ ఏంది నరేందర్ రెడ్డి ఇయని స్టేట్మెంట్ ఇచ్చినట్టు కన్ఫెషన్ ఇచ్చినట్టు అనవసరంగా నా పేరు చెప్పినట్టు లేనిపోయిన పుకార్లు వీలే సృష్టించిన పోలీసు వాళ్ళు మీడియాకి లీక్లు ఇచ్చారు నాకు కూడా అట్లే చేస్తారని నా డౌట్ రెండోది రెండవది వాళ్ళని మళ్ళీ చెప్తున్నాను నేను ఇక్కడ రాగానే నా ఇంటి మీద రేట్ చేయాలని చెప్పి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు తప్పకుండా నా ఇంటి మీద రేట్ చేస్తే కూడా అన్లో ఏమని రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి చిట్లు అవసరమైతే ఏమైనా సృష్టించి కావాలని బజ్ఞం చేయాలన్న చిల్లర ప్రయత్నం చేస్తున్నారు నా హక్కుల కోసం తప్పకుండా నేను కొట్లాడతాను న్యాయవాదుల సమక్షంలో ఎక్వైర నుంచి వెయిట్ చేస్తున్నారు వెయిట్ చేస్తారు ఐదు నిమిషాలు చూసిన తర్వాత సహకరించే నా దారి ఇప్పటివరకు అయితే ఏం చెప్పట్లేదు పోలీసు వాళ్ళు మరి లిఖితపూర్వకంగా ఏం చేయట్లేదు కానీ వాళ్ళు ఫోన్లు వాళ్ళు మాట్లాడుతున్నారు పైకి రెడ్డికి మాట్లాడుతున్నారు మరి డీజీపీకి మాట్లాడుతున్నారు ఎవరు మాట్లాడుతున్నారు వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి నా అనుమతి లేదు లేదు అనుమతి మొన్న పట్నం నరేందర్ రెడ్డి మీద ఏ కుట్ర అయితే వీళ్ళు చేసినో ఆయన ఇయని స్టేట్మెంట్ ఇచ్చినట్టు పోలీసు వాళ్ళు ఏదైతే దొంగ స్టేట్మెంట్ సృష్టించి ఆయనను నన్ను బద్నాం చేసే ప్రయత్నం చేసిన రో అది జరగకూడదనేది నా తాపత్రయం అందుకే లాయర్ ఉండాలని నేను కోరుతున్నాను లాయర్ ఉంటే వాళ్ళకి అభ్యంతరం అయితే నాకు అర్థమైతే లేదు ఏదైనా కాను ఉందా చూపెట్టు కాయం చూపెట్టే కాయపెట్టారు సార్ మీరు క్వశ్చన్ చేసి ఏం చెప్తున్నారు సార్ తీసుకుని ఇష్టం ఇది ఇక్కడ భారత రాజ్యాంగం లేదు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం లేదు అన్ముల రేవంత్ రెడ్డి రాసిన రాజ్యాంగం అనేది మా ఇష్టం మా జాగిరి అంటారు ఏం చేయాలి సార్ ఉద్దేశపూర్వకంగా మిమ్మల్ని ఇక్కడ డైవర్ట్ చేసి ఇంటి వైపు రైడ్ వెళ్ళారు ఇంటి మీద ఇప్పుడు రైడ్కి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు రైడ్ చేసి కూడా మన ప్లాంట్ చేస్తారని నా అనుమానము తప్పకుండా చట్టపరంగా న్యాయపరంగా వారు ఆల్రెడీ తీర్పు రిజర్వ్ అయింది అయినా ఈ డ్రామా చేయాల్సిన అవసరం ఏంటో పోలీసులకి ఈవెన్ ఫామ్ హౌస్ కేసులో కూడా ఇంటి దగ్గరకు వచ్చి ఎలాంటి అనుమతులు ఇంటి దగ్గరికి వచ్చి డ్రామా చేసి అక్కడ ప్లాంట్ చేసి రేవంత్ రెడ్డి ఇచ్చిన పని ఆడ పత్రాలు పెట్టి లేదా ఇంకోటి పెట్టి కేసులు పెట్టి ఇరికేయాలని వాళ్ళ తాకతం అన్నింటినీ కూడా న్యాయపరంగా ఎదుర్కుంటారు డేజీపీయింగ్ టూ రేడియో గోయింగ్ ఎక్స్పెక్ట్ మీరు ఒక మాజీ మంత్రి ఇలా రోడ్ మీద కాకుండా కనీసం లోపల పిలిచిన చెప్పాల్సిన వాళ్ళ విజ్ఞతన్ రేవంత్ రెడ్డి గారి యొక్క విజ్ఞత వారి యొక్క తిరిగితే నేను సహకరించినట్టు ఇక్కడికి వస్తే నన్ను కనీసం లాయర్ కాయలు కావాలని కోరేందుకు కారణం ఒకటే ఒకటి మొన్ననే పట్నం నరేంద్ర రెడ్డి విషయంలో వీరు చేసిన గుట్రా రేవంత్ రెడ్డి డైరెక్షన్ ప్రకారం పట్నం నరేంద్ర రెడ్డి మీద ఇవ్వని స్టేట్మెంట్ ఇచ్చినట్టు అభూత కల్పనలు సృష్టించి ఊహాజనితమైన వార్తలు సృష్టించి బదునాం చేసే ప్రయత్నం చేసి ఆయన కన్ఫెషన్ ఇచ్చిండు కేటీఆర్ను ఏం చేసిండని లేనిపోను కథ చేసిండు మళ్ళీ మాకట్లా జరగకూడదు అనేది నా తప్ప